తదుపరి మహిమ. శ్రీశైలములో శ్రీ దత్తస్వామిని సవాలు చేసిన స్వామి నరేంద్ర. స్వామి నరేంద్ర కాళీమాతకి గొప్ప భక్తుడు. స్వామి నరేంద్ర చేతబడులు చేయుటలో కూడా మంచి ప్రావీణ్యము కలిగిన వ్యక్తి. శ్రీ సిబికే మూర్తి గారు మరియు భవానీ గారు స్వామి నరేంద్ర యందు భక్తిభావము కలిగి ఉండేవారు. వారితో పాటు శ్రీ దత్తస్వామి కూడా స్వామి నరేంద్రకు నమస్కరించేవారు. ఒకరోజు శ్రీ సిబికే మూర్తి గారు శ్రీ దత్తస్వామిని గురించి స్వామి నరేంద్రతో మాట్లాడుతూ, మాతో కలిసి ఉంటున్న ఈ శ్రీ దత్తస్వామి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దర్శనం పొందినారు అని చెప్పినారు. అప్పటి రోజులలో శ్రీ దత్తస్వామి వారికి పరిచయమైన ప్రారంభ దశ. ఆ సమయంలో శ్రీ దత్తస్వామి భక్తులందరికీ శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నా ఎదురుగా నిలుచుని బోధించిన ఆధ్యాత్మిక జ్ఞానమును నేను మీకు బోధిస్తున్నాను అని చెప్పేవారు. ప్రారంభ దశలో భక్తుల స్థాయిని అనుసరించి వారు జ్ఞానమును సులభముగా పొందుటకు వీలుగా శ్రీ దత్తస్వామి అప్పటిలో అలా చెప్పేవారు. ఇది విన్న వెంటనే స్వామి నరేంద్ర చాలా కోపముతో శ్రీ దత్తస్వామిని చూస్తూ, మీరు దత్తాత్రేయుని చూశారా? మీరు దత్తును చూశారా లేక దెయ్యమును చూశారా అని గట్టిగా అరుస్తూ అడిగినారు. శ్రీ దత్తస్వామి కూడా చాలా కోపముగా ఎర్రబారిన నేత్రములతో అదే స్వరములో, మీ చేతబడి చేసే శక్తి వలన మీరు చాలా శక్తివంతులని మీరు అనుకుంటున్నారు. మీరు ఆధ్యాత్మిక మార్గములో మీ గురువు గారి పైన చేతబడి ప్రయోగము చేసినారు. మీ గురువుగారు అది తెలుసుకుని మిమ్ములను కొట్టి ఆశ్రమము నుండి పంపించి వేసినారు. మళ్ళీ తిరిగి మీ గురువు గారి పదములపై పడి క్షమించమని ప్రార్థించి వారి ఆశ్రయమును పొందుటకు ప్రయత్నించండి అని స్వామి నరేంద్రతో అన్నారు. అది విన్న స్వామి నరేంద్ర శ్రీ దత్తస్వామితో, మీరు చెప్పినదంతా అబద్ధము అని అన్నారు. ఆ రోజు రాత్రంతా స్వామి నరేంద్ర శ్రీ దత్తస్వామిపై ప్రతీకారం తీర్చుకునేందుకు చేతబడి ప్రయోగము చేస్తూ కాళీమాతను పూజించినారు. ఆ రాత్రంతా ఒక సింహము శ్రీ దత్తస్వామి శ్రీ సిబికే మూర్తి గారి దంపతులు ఉంటున్న గది చుట్టూ తిరుగుతూ ఆ దంపతులకు కనిపించినది. ఆ దంపతులతో శ్రీ దత్తస్వామి మాట్లాడుతూ, మనకు రక్షణగా అమ్మవారు ఈ సింహమును ఇక్కడకు పంపినారు, భయపడవలసిన అవసరము లేదు అని చెప్పినారు. ఆ రాత్రి స్వామి నరేంద్రకు కాళీమాత దర్శనము అయినది. కాళీమాత తన పిడికిలిని బిగించి స్వామి నరేంద్ర తలపై గట్టిగా మోది శ్రీ దత్తస్వామిని గురించి, ఆ స్వామి సాక్షాత్తుగా శ్రీ దత్తాత్రేయ స్వామి, వెళ్ళి ఆ స్వామి పదములపై పడి క్షమించమని ప్రార్థించు అని చెప్పినారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామి నరేంద్ర శివసదనమునకు పరిగెట్టుకుంటూ వచ్చి గట్టిగా వీరు ఉంటున్న గది తలుపులను కొట్టడం ప్రారంభించినారు. తలుపులు తెరియుటకు భయపడిన ఆ దంపతులు శ్రీ దత్తస్వామి సూచన మేరకు తలుపులను తెరిచినారు. స్వామి నరేంద్ర పరిగెట్టుకుంటూ లోపలికి వచ్చి శ్రీ దత్తస్వామి పదములపై పడి జరిగినదంతయు వారికి చెప్పినారు. మీరు నా గురించి చెప్పినదంతయు నిజమేనని, మా గురువుగారు తిరిగి తనను తమ ఆశ్రయములోనికి తీసుకొని విధముగా మీరు మా గురువుగారికి సిఫారసు చేయమని శ్రీ దత్తస్వామిని స్వామి నరేంద్ర అభ్యర్థించినారు. మీ గురువుగారు తప్పకుండా మళ్ళీ మిమ్ములను అంగీకరిస్తారని శ్రీ దత్తస్వామి స్వామి నరేంద్రకు హామీ ఇచ్చారు. స్వామి నరేంద్ర శిష్యుడు కూడా శ్రీ దత్తస్వామిని పరీక్షించినాడు. మరుసటి రోజు స్వామి ఆ దంపతులిరువురితో భ్రమరాంబామాత ఆలయమునకు వెళ్ళినారు. ఆ ఆలయములో రెండు గంటలు ఉన్నాయి. ఒకటి చాలా కొత్తగా ఏర్పాటు చేయబడినది, మరొకటి చాలా పాతది. భక్తులందరూ కొత్త గంటను మ్రోగిస్తున్నారు. పాత గంటను ఎవరూ మ్రోగించకుండా ఉండుటకు ఆ గంటను తాడుతో బంధించి ఉంచినారు. ఆ దంపతులిరువురు శ్రీ దత్తస్వామితో సహా ఆ కొత్తగా ఏర్పాటు చేసిన గంటను మ్రోగించి అమ్మవారి దర్శనము కొరకు నడువసాగినారు. స్వామి నరేంద్ర శిష్యుడు చాలా దూరముగా నిలబడి తన మనసులో ఇలా అనుకున్నాడు: నా గురువుగారు చెప్పినట్లు ఈ స్వామి నిజముగా దత్తాత్రేయ స్వామి అయితే ఆ స్వామి తిరిగి వచ్చి పైకెగిరి ఆ కట్టివేయబడిన పాత గంటను మ్రోగించవలెను అని అనుకున్నాడు. వెంటనే శ్రీ దత్తస్వామి వెనుకకు తిరిగి అతని వైపు చూసి నవ్వుతూ పైకి ఎగిరి ఆ కట్టివేయబడిన గంటను మ్రోగించుట జరిగినది. స్వామి నరేంద్ర శిష్యుడు వెంటనే శ్రీ దత్తస్వామి వద్దకు పరిగెట్టుకుంటూ వచ్చి నమస్కరించి ఆ దంపతులకు జరిగినదంతా వివరించినాడు. శ్రీశైలములో జరిగిన ఈ విచిత్ర మహిమాన్విత సంఘటనలను తమ కళ్లతో ప్రత్యక్షముగా చూసిన ఆ దంపతులు శ్రీ దత్తస్వామిని ఆనాటి నుండి శ్రీ దత్తాత్రేయుని నరావతారముగా గట్టిగా విశ్వసించటం ప్రారంభించారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ.
మీరు నరావతారముగా దైవముగా భావించబడుచున్నప్పుడు మీరు ఎటువంటి అహంకారము పొందకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. నరావతారములోని మానవ భాగము ఎంత అహంకార రాహిత్యముతో ఉంటే ఆ నరావతారము అంత శక్తివంతముగా ఉంటుంది. అహంకారణముగా పరశురాముడు గర్వభంగమునకు గురై అవమానించబడినారు. కానీ హనుమంతుడు పరమాత్మ అయిన శ్రీరామునికి సర్వస్వ శరణాగతి చేయుట వలన ఎప్పుడూ అవమానించబడలేదు. అంతేకాక ఎల్లప్పుడూ విజయమును పొందినారు. మిడిమిడి జ్ఞానము కలిగి చిన్న చిన్న మహిమలను ప్రదర్శించు శక్తిని సాధించిన వ్యక్తులు ఎల్లప్పుడూ అహంభావము కలిగి ఉంటారు. కాబట్టి వారు వారి అహంకారమునకు పరమాత్మ చేత శిక్షించబడతారు. ఆ దంపతులు స్వామి నరేంద్రకు నమస్కరిస్తున్నప్పుడు నేను కూడా నమస్కరించినాను. దత్తాత్రేయుని దర్శనముతో నేను అనుగ్రహించబడినానని స్వామి నరేంద్రకు చెప్పిన వెంటనే, ఎందుకు అతను అంత కోపంతో ఉండాలి? దీనిలో అతనికి వచ్చిన నష్టము ఏమిటి? అతని ప్రతిచర్య అతనిలోని అహంకారము మరియు అసూయ కారణముగా జరిగినది. అంతేకాక ఇట్లు చేయుట వలన అతను అవమానపరచుటకు ప్రయత్నించినది నన్ను కాదు, నా ద్వారా సాక్షాత్తుగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని అవమానించాడు. మీరు ఆధ్యాత్మిక ప్రపంచములో ఉండవచ్చు లేదా లౌకిక ప్రపంచములో ఉండవచ్చు. ఎల్లప్పుడూ మీరు అసూయ అహంకారములకు దూరముగా ఉండవలెను. ఎందుకంటే ఆ రెండే మీ అభివృద్ధికి మీ విజయమునకు అవరోధములు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.